జై ఆదివాసీ, జల్ జంగల్ జమీన్ మాది. మొత్తానికి ఆపి జీవో నెంబర్ ఫార్టీ నైన్ని నిన్న రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసింది. మేము మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా నిన్న ధర్నాలు చేయడం జరిగింది. అలాగే బంద్ చేయడం జరిగింది ఉమ్మడి ఆదిలాబాద్ డిస్టిక్లో. సో మొత్తానికైతే ఫలితం దక్కింది. జీవో నెంబర్ ఫార్టీ నైన్ని రద్దు చేసినారు. ఈ జీవో నెంబర్ ఫార్టీ నైన్ వల్ల మాకు కలిగే నష్టాలు ఏమిటంటే, ఒకవేళ జీవో నెంబర్ ఫార్టీ నైన్ రద్దు కాకపోయి ఉండి ఉంటే మా కొమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్లో మూడు వందల ముప్పై తొమ్మిది విలేజెస్ని, ముఖ్యంగా మా ట్రైబల్ విలేజెస్ని ఖాళీ చేసి బయటికి పంపేవాళ్ళు. అందుకే చాలామంది ఫైట్ చేసినారు ఈ జీవో నెంబర్ ఫార్టీ నైన్ మీద. సో మొత్తానికి ఫలితం దక్కింది, చాలా హ్యాపీగా ఉంది. ప్రజెంట్ నెట్వర్క్ కోసం అడవికి వచ్చిన ఇంత మంచి శుభవార్త మీకు చెప్పాలని ఈ వీడియోలో మాట్లాడుతున్నా. సో ఇది విషయం మొత్తానికి ప్రజలకు తెలియజేయాలి కదా ఏదైనా ఉంటే. మొత్తానికి ఆపి అబ్బా చూడండి, డీప్ ఫారెస్ట్ మొత్తం మబ్బు ఉంది. ఒకవేళ వర్షం వస్తే గోసుంది. మా విలేజ్లో నెట్వర్క్ రాదు ఫ్రెండ్స్, నెట్వర్క్ కోసం అడవికి వచ్చుడే. ఏం చేసుడు, టవర్లేమో నిలబెట్టిస్తారు, మళ్ళీ ఓపెన్ చేయరు. మొన్న ఇక బిఎస్ఎన్ఎల్ టవర్ గురించి మాట్లాడితే కత్తం, ఇక నా మీద కేసు అయింది. కొన్ని బూతులు మాట్లాడిన అందుకే కేసు అయింది, అనుచిత వ్యాఖ్యలు. సో ఇది గైస్, మొత్తానికి శుభవార్త అయితే మీకు చెప్దామని స్పెషల్గా వీడియోలో మాట్లాడుతున్నా. నా సీట్ చూడండి, ఇది ఎట్లుందంటే మొత్తం పాము తీరుంది, చుట్టూ చెట్టు చుట్టూ ఉంది. ఇది ఒకసారి చూపిస్తా చూడండి. చూడండి పాము ఉంటుంది కదా, సేమ్ అట్లుంది, పైకి పోయింది. డీప్ ఫారెస్ట్ ఫ్రెండ్స్, దట్టమైన అడవి. చూడండి కింద లోయ ఉంది. దట్టమైన అడవిలో ఒక్కనే ఉన్నాను. స్పెషల్గా నెట్వర్క్ కోసం వచ్చిన అండ్ మీకు ఈ శుభవార్త చెప్దామని వీడియో తీస్తున్నా. ఇక ఈ ఫుల్ లెంత్ వీడియో అప్లోడ్ చేయాలంటే తిరియానికి పోవాలి. ఇక్కడ ఏంటంటే మామూలుగా నెట్ వస్తుంది అంతే, ఓన్లీ వాట్సాప్లు, ఇన్స్టాగ్రామ్లు, యూట్యూబ్లు చూడొచ్చు. బట్ వీడియోలు అప్లోడ్ చేద్దామంటే ఇక్కడ అప్లోడ్ కావు. టూ జీ నెట్వర్క్ వస్తుంది. ప్రపంచం అంతటా ఫైవ్ జీ ఉంటే మన కాడేమో టూ జీ వన్ జీ. ఇక్కడ నుంచి మా విలేజ్ ఎగ్జాక్ట్గా ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది.
మబ్బయింది ఫ్రెండ్స్, గొడుగు తీసుకురాలి. ఇప్పుడు నేను తిర్యానికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి తిర్యాని ఫిఫ్టీన్ కిలోమీటర్స్, మా విలేజ్ నుంచి ట్వంటీ. ఇక్కడ ఎందుకు ఆగినంటే ఇదే అప్డేట్ తెలుసుకుందామని ఆగిన. సో ఇంతకు ముందే చూసిన వే టూ న్యూస్లో మొత్తానికి జీవొ నెంబర్ ఫార్టీ నైన్ రద్దు అయింది. I am very happy. గడ్డి చూడండి ఎట్లా మొలిసిందో. ఇలాంటి ప్లేసె ప్లేసెస్లో పాములు కూడా ఉంటాయి బండల కింద. ముందే నేను చెప్పులు వేసుకోను, అయినా చెప్పులున్నా పాము కాటేస్తే ఇక పైకి పోవుడే. దవాఖానకి వెళ్దామంటే మస్తు దూరం ఉన్నాయి దవాఖానాలు. ఇదిగో నా బండి. ఇటు వెళ్తే మా మంగి ఏరియా. మంగి అంటే ఒక విలేజ్ కాదు, మంగి అనేది ఒక ప్రాంతం. ఈ మంగిలో ఈ మంగి ప్రాంతంలో ముప్పై వరకు ఉంటాయి విలేజెస్, మొత్తం ట్రైబల్ విలేజెస్. ఇటు వెళ్తే తిర్యాని. Okay, thanks for watching, bye guys.